Hey guys,
Hello cuties.
So అన్ఎక్స్పెక్టెడ్గా
so మేము అన్ ఎస్ అన్ప్లాన్డ్ అన్ఎక్స్పెక్టెడ్గా ఒక గ్రేట్ ప్లేస్కి వచ్చాము.
అసలు చాలా ఒక మళ్ళీ ఒకసారి
నువ్వు మారవా? నువ్వు మారవరా?
వద్దు, ఇదే చెప్దాం.
సరే. Hey guys, so
Hello cuties.
మేమైతే అన్ఎక్స్పెక్టెడ్గా ఒక ప్లేస్కి వచ్చి ఉండే. ఏంటంటే మేము అనుకుంటుండే లాస్ట్ టైం కూడా మేము
ఏమైందిరా?
ఏంటి బుక్ చేసినాం టికెట్స్ తిరుపతికి, but dad రాకపోవడం వల్ల కొంచెం పని ఉందని చెప్పేసి ఆగిపోయినాం.
Tickets yes
బట్ ఈసారి ఇక సంక్రాంతికి ఎలాగైనా వచ్చారు కదా అని అన్ఎక్స్పెక్టెడ్ అసలు సడన్గా వచ్చేసినాం.
అంటే మార్నింగ్ వరకు మేము అసలు ఏం ప్లాన్ లేదు, సడన్ ఆఫ్టర్నూన్ వరకు నో ప్లాన్.
మార్నింగ్ ఏంటి ఆఫ్టర్నూన్ వరకు కూడా
జస్ట్ అరే తిరుపతి క్యాన్సిల్ అయింది అనే టాపిక్ ఇట్లా రేజ్ అయింది,
ఆ టాపిక్ వచ్చింది. వచ్చినాక మరి ఇప్పుడు వెళ్దామా అని వెంట వెంటనే సెట్ అయిపోయి అన్నీ సర్దుకొని వచ్చేసినాం.
వెంటనే వచ్చేసాం. అవును, ఎస్. సో తిరుపతికి వచ్చాము. నైట్ అంతా కార్ జర్నీ, మొత్తం మార్నింగ్ వరకు జర్నీ చేస్తూనే ఉన్నాం. మధ్యలో నాకు కొంచెం అన్ఈజీగా కూడా ఉండే, వామిటింగ్ సెన్సేషన్, ఎందుకంటే ఫుల్ అదేంటి అటుకులు తిని వాటర్ తాగాను కదా, వామిటింగ్ సెన్సేషన్.
అయిందా? బాగైందా?
సో మేము తిరుపతికి వెళ్ళినాం. బట్ మేము వచ్చేసరికి మార్నింగ్ అయింది కాబట్టి టికెట్స్ దొరకలేదు మాకు. మేము అంటే ఫస్ట్ టైం బుక్ చేసుకోవాలి అన్ఎక్స్పెక్టెడ్ కదా, సో అందుకని చెప్పేసి దగ్గరలో శ్రీకాళహస్తి ఉంటుంది కదా, అది చూద్దాం అంతవరకు అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చినాం.
ఎస్
ఇప్పుడే దర్శనానికి వెళ్తున్నాం, ఫ్రెష్ అప్ అయిపోయి.
ఎస్ ఫ్రెష్ అయ్యాము. కొంచెం మార్నింగ్ కొంచెం రెస్ట్ తీసుకున్నాము. ఇప్పుడు ఆఫ్టర్నూన్ అయింది. సో ఇప్పుడే దర్శనానికి వెళ్తున్నాము. సో యా, అక్కడ టెంపుల్లో కలుద్దాం మళ్ళీ.
బాయ్.
బాయ్.
మేమున్న రూమ్ ఆపోజిట్లో కనకదుర్గ అమ్మవారి టెంపుల్ కూడా ఉండే. అసలు చాలా బాగుంది చూస్తేనే. అంటే స్టెప్స్ అన్ని ఎక్కుకుంటే పై దాకా వెళ్తే పైన టెంపుల్ ఉంటుంది అన్నట్టు. సో వెళ్దామని చాలా ఉండే, కాకపోతే అంతకుముందు రోజు మొత్తం మేము ట్రావెల్ చేసుడు అట్లా ఇట్లా టైర్డ్ అయిపోయి ఉండే, ఇక అందువల్ల కుదరలేదు. మేము దర్శనం అయిపోయినాక వచ్చి కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాం రూమ్లోనే. తర్వాత మేము తిరుపతికి బయలుదేరిపోయినాం. సో టెంపుల్ అయితే చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా దర్శనం జరిగింది.
నాకు పెట్టేటప్పుడు తీసి
హలో
హలో బ్యూటీస్.
సో ఫైనల్గా దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడే బయటకు వచ్చినాం.
యా,
అసలు టెంపుల్ అయితే లోపల క్రేజీ అంటే క్రేజీ ఉంది.
అసలు ఎంత గ్రేట్ వైబ్స్ you know, అసలు ఎంత అంటే లైక్ గూస్ బంప్స్ వస్తున్నాయి, ఎంత మంచిగా ప్రశాంతంగా ఉంది అంటే. అండ్ అమ్మవారు చాలా అంటే చాలా బాగున్నారు, లిటరలీ వేరే లెవెల్.
సో బయట వ్యూ అయితే ఇట్లా ఉంటుంది. ఇక లోపలికి ఫోన్స్ ఎట్లా అలా ఉండదు కాబట్టి మేము కొంటపోలే.
యా ఎస్, ఇది నేను తినట్లేదు ఫ్రెండ్స్, లడ్డే.
టెంపుల్ నుండి బయటకు వచ్చినాక ఇట్లా డాడీ పైన కూడా శివుడి సంథింగ్ టెంపుల్ ఉండే, ఒక విగ్రహం లాగా కనిపిస్తుండే. అక్కడికి వెళ్ళే రూట్ ఇట్లా ఉంటుంది అది ఇది అనుకుంటే ఎక్స్ప్లెయిన్ చేస్తుండే ఇక్కడ మాకు. సో తర్వాత ఒక ఫ్యామిలీ ఫోటో అట్లా తీసుకుందాం గుర్తుగా అని చెప్పేసి దిగుదాం అనుకుంటే అక్క నేనేమో అన్ని జోకులు వేసుకుంటా అట్లా ఇట్లా నవ్వుతున్నాం. అసలు ఒకటి కూడా పర్ఫెక్ట్గా కరెక్ట్గా అయితే రాలేదు, బట్ మెమరీస్ కోసం ఎట్లా అయితే ఒకటి వచ్చిందా లేదా అన్నట్టు కదా, సో అట్లా తీసుకొని ఉండే.
చాలా బాగుంది శ్రీకాళహస్తి ప్రసాదం.
ప్రసాదమా?
నీ అంత చూస్తాను నిన్ను, నీ అంత చూస్తాను.
గంగాదేవి. అసలు ఏంటి రోడ్ ఇది, ఎందుకు వేసారు ఇక్కడ?
It's a chala clear sky. Uh, Suvid is manding, it's too hot, uh, Chavanta coating, time is up, bad light weather, you stupid. You really can't play, you know.
బాగుందారా?
Maybe ఎక్కువ జర్నీ చేసుడు వల్ల ఎందువల్ల అని నాకైతే ఫుల్ హెడేక్ వస్తుండే. ఇక ఎక్కడ ఆగి టీ అన్న కాఫీ అన్న తాగుదామని చెప్పేసి ఒక ప్లేస్లోనైతే ఆపిరు. సో అక్కడ ఏంటంటే తాటి బెల్లంతో చేసిన టీ, కాఫీ, ఇంకా స్వీట్స్ కూడా ఉండే. సో అక్కడ టేస్ట్ చేద్దామని చెప్పేసి లడ్డూస్, ఇంకా కోవా, అక్కడ కాళహస్తిలో కోవా ఫేమస్. సో అది అవన్నీ తీసుకొని ఉండే. సో మళ్ళీ స్టార్ట్ అయిపోయినాం మేమైతే తిరుపతికి.
In three hundred meters.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken but strong, gotta move on. You're not a bakery of life. Equip my soul, find the real gold. I'll fulfill what I started.
Wow dad, hey mom. So మేమైతే అక్కడ కొండపైకి వెళ్ళాక కూడా రూమ్ ఏం తీసుకోలేదు, ఎందుకంటే ఆ రూమ్స్ అన్నీ మేము అన్ఎక్స్పెక్టెడ్ వెళ్ళాం కాబట్టి బుక్ చేసుకోవడానికి వీలు లేకుండే. అది బుక్ చేసుకోవాలంటే ఫస్ట్ చేసుకోవాలంటే ఎక్కడికో వెళ్ళాలి అది ఇది అని ఏదో ఏదో ప్రాసెస్ చెప్పారు అందరూ అడిగితే. సో మేమైతే ఫ్రెష్ అప్ అయిపోదామని చెప్పేసి ఒక ప్లేస్ ఉంటుంది అక్కడ, ఏంటంటే మాధవ నిలయం అని ఒక ప్లేస్. అక్కడ అన్నీ ఫ్రీ ఉంటాయి, మనం వెళ్ళి స్నానం చేయొచ్చు, పడుకోవచ్చు ఎవరన్నా అట్లా. ఎక్స్ప్లోర్ అవ్వకుండా చూపిద్దాం దాన్ని.
అవి washrooms first.
Hey guys,
Hello guys, బా
so మేము వచ్చిన పే దాని పేరు మాధవ మాధవ నిలయం.
మానస సరోవర్, మాధవ నిలయం, సారీ నాకేంట్రా మానస సరోవర్ వస్తుంది.
సో సో ఇక్కడ మీరు ఏమైనా చేయొచ్చు, అంటే ఇక్కడ బట్టలు ఉతుక్కోవచ్చు, స్నానం చేయొచ్చు,
యా మంచిగా, అంటే it is like home, literally home.
అన్నీ free of cost.
తాగడానికి వాటర్ ఉంటాయి, ఫుడ్ పెడతారు.
మీకు చూస్తే కూడా అర్థమవుతుంది.
ఆ హాస్టల్లో ఉంది పైన.
బట్టలు కూడా ఆరేసు.
అరే పైన వ్యూ చాలా బాగుంది రా.
సో గైస్ చూడండి, అన్ని ఫ్లోర్స్లో కూడా సేమ్ కదా.
యా యాక్చువల్లీ మేమిద్దరం కొంచెం మ్యాచింగ్ అవ్వాలని చెప్పి ఈ డ్రెస్సెస్ వేసుకున్నాం. అంటే అన్ఎక్స్పెక్ట్.
అది కూడా అన్ఎక్స్పెక్టెడ్, ఎవరికి తెలియదు. మేము అసలు ఏం ప్లానింగ్ లేదు కానీ
ఏ నాకు వేరే డ్రెస్ వేసుకోవాలనే ప్లానింగ్ ఉంది, కానీ నేను మ్యాచ్ అవ్వాలనే వేసుకున్నా.
ఫ్రెండ్స్ నాకేమో చెప్పకుండా ఇలా అక్క అన్ని కొత్త కొత్త డ్రెస్సులు తెచ్చుకుంది గైస్. నాకేమో నేనేం తెచ్చుకోవట్లే అనుకుంటూ చెప్పిందా, చెప్పేసరికి నన్ను ఏదో ఏదో పట్టుకొచ్చుకున్నా గైస్.
ఏ ఇది ఆల్రెడీ వేసుకున్నా. ఆపు, ఇంకా నువ్వు వేసుకున్న డ్రెస్ నాదే. ఎప్పుడైనా చూసారా ఫ్రెండ్స్ ఈ డ్రెస్?
అక్క నువ్వు వీడియోలు తీసినావు దీని మీద ఏమన్నా?
తీసాను కానీ పెట్టలేదు యాక్చువల్లీ. ఈ డ్రెస్ నాదే, నాదే చూడండి.
సో గైస్
అంటే నేను తీసుకున్నప్పటి నుండి ఒకసారి కూడా వేసుకోలేదు.
చాలా పద్ధతిగా ఉన్నా.
ఒకసారి ట్రై చేశాను, ఒక వన్ అవర్ వేసుకున్నా. ట్రయలే నాది వన్ అవర్, తర్వాత ఇక వేసుకోలే.
సో తర్వాత అక్కకి ఏమనిపించిందంటే ఈ డ్రెస్ లడ్డూకి అయితే బాగుంటుంది అని.
ఎస్, ఎందుకంటే నాకు నచ్చలేదు.
నిజమా?
సో నాకు నచ్చలేదు, నేను వేసుకోను కాబట్టి లడ్డుకైతే బాగుంటుంది.
చూసారు గాయస్, ఈ అక్కలు ఉన్నారే అసలు చెల్లెళ్ళకి అన్ని సెకండ్ హ్యాండే గాయస్.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
ఏ నేను సెకండ్ హ్యాండ్ అది వాడలేదురా, ఓన్లీ వన్ అవర్ వేసుకున్నా.
వన్ అవర్ అయినా సెకండ్ హ్యాండే కదా.
ఎదురుగానే అన్న టీ కొట్టు.
హలిగా డాడ్
డాడీ దాచుకునేందుకు టీ తాగుతున్నా.
ఇవేమో డిఫరెంట్ ఉన్నారా?
అవును అమ్మా, ఒక టీ బిస్కెట్.
అమ్మకి తింటావా? డిఫరెంట్ ఉంది ఏమో నాకు కూడా తెలియదు. ఇది స్వీటా? ఇది స్వీట్ అంట.
మేమిద్దరం టీ ఆస్వాదిస్తున్నాం ఫ్రెండ్స్ వితౌట్
తాగట్లేదు, ఆస్వాదిస్తున్నాం జస్ట్.
అంటే మా mummy daddy తాగుతున్నారు.
Why because
Why because tea చేస్తున్న విధానం చూసి మీరు
కాదు, నాకు నిన్న టీ తాగినాక కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది గాయస్, అందుకే నేను మళ్ళీ టీ ప్రిఫర్ చేయట్లేదు.
నువ్వు యాక్చువల్లీ నేను టీ తాగా తాగా అనుకున్నా. నేను కూడా ఆఫ్ కోర్స్ నేను అప్పుడే కాఫీ తాగినా, వీళ్ళ మొహమాటానికి నేను మళ్ళీ టీ తాగినా. వెంటనే నాకు
అంటే అక్కడ నార్మల్ టీ అయితే బాగానే ఉండేది, మేము తాగింది అదేంటి
అది తాటి బెల్లం టీ,
తాటి బెల్లం టీ,
తాటి బెల్లం టీ వల్ల అవును అలా అయింది.
అది చాలా చిక్కగా ఉంది, అంటే ఓవర్ చిక్కగా ఉంది.
యా.
అప్పటికల్లా టీ అంటేనే కొంచెం.
ఏమైంది? క్లిప్ క్లిప్. గోవిందా మమ్మీ చెల్లి గోవిందా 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 హరి గోవిందా.
అందుకే ఇందాక బయటకు వెళ్ళిపోమన్నాడు.
ఇల్లు ఏం కనిపిస్తున్నాం రా అసలు.
లడ్డు పాపం టయర్డ్. దిగుదాం ఇక్కడ. Hi guys.
Hey guys.
So మాది ఇప్పుడే అమ్మవారి దర్శనం అయిపోయింది, పద్మావతి దేవిది, పద్మావతి అమ్మవారిది. సో ఇప్పుడే ఇక్కడ డిన్నర్ చేసేసి బయలుదేరుతున్నాం.
సో ఫైనల్గా ఇది ఇవాళ వ్లాగ్. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. మీకు కనుక ఈ వీడియో నచ్చితే పక్కా లైక్ చేయండి, షేర్ చేయండి. అయినా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, సో that నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.
Yeah.